So hi friends, welcome back to our channel. Rythu Bharosa డబ్బులు అయితే పంపిణీ, రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. మనకైతే రైతు భరోసా అమౌంట్ కూడా విడుదలైందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. కేవలం ఇక రైతుల ఖాతాలో జమ కావడమే ఆలస్యం అని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరుగుతుంది. ఈ రైతు భరోసా అనేది అయితే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను. అలాగే ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అనేది జమ అవుతుంది, అది కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అని కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఒక స్మాల్ హెల్ప్ అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎక్కడైతే స్కిప్ అయితే చేయమాకండి అనమాట. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే రైతు భరోసాకి అయితే అర్హులు ఎవరెవరంటే ఖచ్చితంగా 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అనేది అయితే రావడం అయితే జరగదు. అలాగే మనకైతే గతంలో అయితే రైతు బంధు కింద ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అనమాట. సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఒక ఎకరానికి. అలాగే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 15,000 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఒక్క కారుకు వచ్చేసి అయితే 7,500 రూపాయలు అయితే రైతు భరోసా అయితే అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అనేది 7,500 అయితే అర్హులు కానట్లే. అలాగే వాళ్ళకైతే 7,500 అనేది అయితే జమ కాదనమాట. అంటే 10 ఎకరాలు అంటే 17,500 అయితే చూసుకోవచ్చు అనమాట. ఇంకా మనకైతే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరంటే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు. అలాగే మరియు వాళ్ళు ఖచ్చితంగా పన్ను పే చేయని రైతులకే మాత్రమే ఈ రైతు భరోసా అనేది అయితే వస్తుంది అనమాట. అలాగే వాళ్ళు కనుక ఆ భూమిని కనుక సాగు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకైతే రైతు భరోసాకి అర్హులని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరుగుతుంది. గతంలో అందరికైతే రైతు బంధు అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే కేవలం 10 ఎకరాల రైతులకే ఈ రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ రైతు భరోసా అనేది ఎప్పుడు అమలు అవుతుందంటే మనకైతే ఆగస్టు ఫస్ట్ వీక్లో అయితే ఈ రైతు భరోసా అనేది అయితే మొదటి వారంలో రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. ఇంకా కనుక ఎవరికైనా కనుక రైతు భరోసాకి మీద కనుక డౌట్ ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి. లేదా మీకు ఖచ్చితంగా సమాధానం అయితే తెలియజేస్తాను. Thank you and all. జై హింద్.